హలో అండి, నమస్కారం. రేపు Dhanteras అన్నమాట, శనివారం. ఇక్కడ నార్త్ సైడ్ చేస్తారు. ఈరోజు మాత్రం కొన్ని ముఖ్యమైన వస్తువులు మాత్రం కొంటారండి. ఏమేంటి అంటే ఖచ్చితంగా ముందు చీపిరి కొంటారు, చీపిరి, రెండోది ఉప్పు, మూడోది స్టీల్ సామాన్లు, స్టీల్ సామాన్లు కొంటారు. ఇంకా నాలుగోది పసుపు కొమ్మలు, ఐదోదేమో ధనియాలు. అలాగే ఇక్కడ పూజ కోసమని లక్ష్మీ గణేశుడు విగ్రహాలు పెట్టి చేస్తారనమాట. ఇక్కడ లక్ష్మీదేవి పూజ మామూలుగా మళ్ళీ పటాలు పెట్టి చేయరు. ఆ విగ్రహాలు కూడా వాళ్ళు కొనుక్కుంటారు ఆ రోజు. అలాగే ప్రసాదానికి సంబంధించి బొంగు బియ్యం లాగా ఉంటాయి, కానీ బొంగు బియ్యం కాదు అవి అని బతాషా అని మన ఒక రకంగా చెప్పాలంటే మన పంచదార చిలకలు అనమాట. ఈ రెండు బాగా ఈ రెండు మాత్రం ప్రసాదం పెడతారు. ఇవి అవి మాత్రం కొనుక్కుంటారు అనమాట రేపు. ఆ చిన్న చిన్న వస్తువులే కాబట్టి ఎవరైనా మీరు కొనుక్కోవచ్చు. ఎవరైనా తీసుకోవాలనుకుంటే తీసుకోండి, బాగా కలిసి వస్తుందని మాత్రం చెప్తారు. దాని రేపు మాత్రం తీసుకుంటే ఇవన్నీ. Thank you.